Jeevanajyothi.
గిల్టు నగల వల్ల వచ్చే ఎలర్జీ. సాధారణంగా ఆడవాళ్ళు అనగానే బంగారంతో పాటు గిల్టు నగలను కూడా అదే విధంగా వాడుతూ ఉంటారు. కాకపోతే కొంతమందికి ఈ గిల్టు నగలు పడకపోవటం వల్ల రకరకాల ఎలర్జీలు వస్తూ ఉంటాయి. ఎందువల్ల ఇలా జరుగుతుందంటారు?
గిల్ట్ నగలు అంటే ఏంటంటే దాని మీద ఒక రకమైన పూత వేస్తూ ఉంటారు, లోపల ఇంకొక వేరే లోహం ఉంటుంది. అంటే మనకు మామూలుగా బంగారం అవి తయారు చేసినప్పుడు ఒకటే లోహం, దానిలో ఇంకా వేరే కలయికలు అంతా ఏమి ఉండదు, వెండైనా కలయిక ఏం లేకుండా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు మనకి ఆర్టిఫిషియల్గా తయారు చేసేటప్పుడు ఈ గోల్డ్ కవరింగ్ వేసేటప్పుడు ఏంటంటే దాని లోపల జింకు, కాపరు, తర్వాత నికెల్ ఇలాంటి లోహాలను కూడా అందులో కలుపుతారు అనమాట. నికెల్ వేస్తే ఆభరణం కొంచెం గట్టిగా ఉండడం కోసం, విరిగిపోకుండా లేకపోతే నిలబడడం కోసం అని చెప్పి వాడుతూ ఉంటారు. ఇందులో మనకి ఎలర్జీ రావడానికి ఈ గిల్టు నగల్లో ఉండేటువంటి నికెల్ అనే లోహం ప్రధాన కారణం అనమాట. మామూలుగా ఊరికే వేసుకోవడం వల్ల సమస్య కాదు, కానీ ఈ నికెల్కి ఏంటంటే ఈ చర్మం మీద ఒక ఎలర్జీని కలిగించేటువంటి గుణం ఉంటుంది. ముఖ్యంగా కొంచెం చెమట పట్టినప్పుడు ఈ ఎలర్జీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే చెమటతోటి ఈ నికెల్ అనే లోహం బాగా కలవటం వల్ల కొన్ని రసాయనిక పదార్థాలు విడుదలయ్యి అవి బాగా దురద కలిగించటం, తర్వాత చర్మం మీద రంగు మారిపోవడం, కొంచెం ముందుకెళ్తే అది కాస్త పుళ్ళు పడినట్టుగా అయిపోవటం, వాటి మీద దురదలు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ప్రధానంగా వీటిలో ఉండేటువంటి నికెల్ అనే ఒక లోహం ఎలర్జీ కారణం అవుతుంది.
మరి ఇలా ఎలర్జీ వస్తున్నప్పుడు అటువంటి ఆభరణాలను దూరం చేసుకోవడమే మార్గమా, లేకపోతే అవి ధరిస్తూ కూడా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారా?
ముఖ్యంగా ఏంటంటే చేతనే మనకి వీలైనట్టయితే కనుక ఎవరికైతే ఎలర్జీ ఉంటుందో అందరికీ సమస్య ఉంటుంది. కొంతమంది చర్మానికి అటువంటి సమస్య ఏం రాదు. ఎవరికైతే ఇలాంటి సమస్య వస్తుందో అది తీవ్రంగా వస్తున్నట్టయితే అవకాశం ఉంటే మానేయడం అనేది ఉత్తమం. ఎప్పుడు ఏంటంటే ఆయుర్వేదంలో ఒకటే సూత్రం ఉంటుంది, ఏదైనా ఒక జబ్బు వస్తేందుకు ఒక కారణం కనిపిస్తే ఆ కారణాన్ని తీసేయడమే మంచి వైద్య చికిత్స అని చెప్పాను. అలా అవకాశం ఉంటే మానేయచ్చు. అలా కాలేకపోతూ ఉంటే కనుక కొన్ని కొన్ని మార్గాలు మనం కొన్ని కొన్ని సూచనలు పాటించుకుంటే ఎలర్జీని కాస్త అదుపులో ఉంచుకునేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ చెవులు కుట్టించుకునేటప్పుడు ఎవరైనా సరే కొంచెం ఈ వేరే గిల్టు వాటిని వాడుతున్నట్టయితే కనుక వాటికి బదులుగా స్టీల్తో తయారైనవి ఉంటాయి, దానిలో కూడా నికెల్ ఉంటుంది, కానీ ఆ నికెల్ ఎలర్జీ కారణం అవ్వదన్నమాట. అందువల్ల స్టీల్ తీగల్ని వాడుకోవడం చెవులు కుట్టించుకునేటప్పుడు కానీ అలాంటప్పుడు వాడుకోవచ్చు.
ఇప్పుడు ఎలర్జీ వచ్చిన వాళ్ళు వాడిన ఆ నగల్ని వేరే వాళ్ళు వాడడం వల్ల కూడా ఏమైనా అంటువ్యాధి లాంటివి ఏమైనా సోకుతాయంటారా?
లేదమ్మా, అలాంటి సమస్య జరగదు. ఎందుకంటే ఈ ఎలర్జీ అన్నది ఎవరి శరీరం మీద ఉన్నటువంటి రియాక్షన్ వాళ్ళకే కానీ నగతో సంబంధం కాదనమాట. ఇప్పుడు మనకి మన శరీరానికి మనకు పడుతూ ఉంటే మనం ఇంకొకళ్ళు ఎవరితో తీసుకుని వేసుకున్నా సరే సమస్య ఉండదు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే అంటుకోవడం అనేది ఎప్పుడైనా ఎక్కడ ఉంటుందంటే అది ఏదైనా ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటేనే ఒకరి నుంచి ఒకరికి అంటుకోవడం అన్న సమస్య ఉంటుంది.
మరి ఈ గిల్టు నగలు వేసుకోవటం వల్ల వచ్చే ఎలర్జీ నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మనం ఈ ఔషధం తయారు చేసుకోవడానికి తీసుకున్నటువంటి మొట్టమొదటి మూలిక పసుపు.
పసుపు చర్మానికి చాలా మంచి టానిక్ లాంటిది. తర్వాత ఏంటంటే దీనికి ఒక ప్రత్యేక గుణం యాంటీ ఎలర్జిక్ అంట. అంటే ఎలర్జీ వస్తే దాన్ని అదుపులో పెట్టడం, ఎలర్జీ రాకుండా చూడటం, ఈ రెండు గుణాలు కూడా ఈ పసుపులో ఉన్నాయి. అందువల్ల మనం ఈ ఔషధంలో పసుపును వాడుకుంటున్నాం. ఈ పసుపు చూర్ణాన్ని సుమారుగా ఒక 10 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పూట ఔషధానికి తయారు చేసుకోవడానికి ఎంత పరిమాణంలో పసుపు కావాలో అంత తీసుకుందాం. తర్వాత మనం తీసుకునేటువంటి మరొక మూలిక వేప. ఇప్పుడు మనం ఒకసారి తయారు చేసుకోవడానికి ఎంత కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. ఇప్పుడు మనం తీసుకోబోయేటువంటి తర్వాత మూలిక ఏంటంటే మంజిష్ట. తర్వాత మూలిక గుడూచి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పూట ఔషధానికి ఎంత పరిమాణంలో ఈ గుడూచి చూర్ణం తీసుకోవాలో అంత మాత్రం తీసుకుందాం. ఇప్పుడు మనకి ఔషధానికి కావాల్సినటువంటి చూర్ణాలన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా, వీటన్నింటినీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా సిద్ధంగా ఉన్న ఔషధాన్ని పూర్తిగా తయారు చేసుకోవడానికి మనకి నువ్వుల నూనె కూడా కావాలి. సుమారుగా ఒక చెంచాడు నువ్వుల నూనె తీసుకుని దాన్ని చిన్న మూకుట్లో వేసి కొద్దిగా వేడి చేసి ఆ తర్వాత ఔషధ చూర్ణాన్ని, అంటే ఒకసారి మనకి ఎంత ఏరియాలో అలర్జీ ఉందో దానికి కావాల్సినంత చూర్ణాన్ని తీసుకుని ఈ వేడి చేసిన నువ్వుల నూనెలో వేసి ఆ మిశ్రమాన్ని వేడివేడిగా ఉండగానే తీసుకుని, అంటే చర్మం కాలిపోయేంత వేడి కాకుండా ఎంత వేడి మనం తట్టుకోగలుగుతామో అంత వేడి చూసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఎలర్జీ ఉందో ఆ భాగం మీద అంతా రాస్తున్నట్టయితే కనుక ఒక 2-3 రోజుల లోపలే ఎంత కొంచెం అంటే తీవ్రంగా పుల్ల లాంటిది ఏర్పడిందంటే 2-3 రోజుల లోపల తగ్గిపోతుంది. అంతకంటే తక్కువ కొంచెం కొంచెంగా ఉన్నట్టయితే కనుక ఒక రోజులోనే ఈ ఔషధంతో ఎలర్జీ వల్ల వచ్చినటువంటి సమస్యని తేలిగ్గా పరిష్కారం చేసుకోవచ్చు.
Jeevanajyothi.